హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో AndhraPradesh ప్రభుత్వ పెన్షన్ల పెండింగ్ బిల్లులు మరియు ఇతర సమస్యల పరిష్కారానికి అధికారులతో ప్రత్యేక సమావేశం పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫిబ్రవరి 19న రాజమహేంద్రవరంలో పెన్షన్ మరియు జీపీఎఫ్ అదాలత్ పెండింగ్ కేసుల పరిష్కారానికి ప్రత్యేక సమావేశం. తూర్పుగోదావరి జిల్లా పెన్షన్ మరియు జీపీఎఫ్ కేసులను సమీక్షించి పరిష్కరించేందుకు ఫిబ్రవరి 19న ఒకే రోజు ప్రత్యేక అదాలత్ నిర్వహించనున్నారు. ఈ అదాలత్ రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజ్ కళాశాలలో ఉదయం 10 గంటలకు ప్రారంభం కానుంది. ఈ సమావేశాన్ని అటెండెంట్ జనరల్ విభాగం అధ్యక్ష ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి గారు పరిశీలనలో నిర్వహించనున్నారు. పెన్షన్లు, జీపీఎఫ్ కేసులలో సమస్యలు ఎదుర్కొంటున్న ఉద్యోగులు, పెన్షనర్లు ఈ అదాలత్ను సద్వినియోగం చేసుకోవాలని అధికారులు సూచించారు. అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశాలు ఈ విధంగా ఉన్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో పెండింగ్ మరియు పెన్షన్ మరియు పెండింగ్ పెన్షన్, జీపీఎఫ్ కేసుల పరిశీలనపై పరిష్కారము, అలాగే రిటైర్డ్ ఉద్యోగుల, పెన్షనర్ల సంబంధిత అధికారులు హాజరై తమ సమస్యలను అయితే ప్రస్తావించే అవకాశం, పెన్షన్ మంజూరు, పెండింగ్ బిల్లులు, జీపీఎఫ్ అమౌంట్ విడుదలకు సంబంధించి క్లారిటీ ఇచ్చే కార్యక్రమం, డ్రాయింగ్ అండ్ డిస్బర్సింగ్ అధికారులు డీడీఓస్ తమ శాఖ పరిధిలో పెండింగ్ కేసుల వివరాలతో హాజరు కావాల్సిన అవసరం అయితే ఉంది. ప్రధాన హాజరు మరియు సమీక్షా బృందం రాష్ట్ర ప్రిన్సిపల్ అకౌంటెంట్ జనరల్ ఏఈ ఈ అదాలత్కు అధ్యక్షత వహించనున్నారు. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆధ్వర్యంలో సంబంధిత అధికారుల సమక్షంలో కేసులను తేల్చే ప్రణాళిక. రాజమహేంద్రవరం ఆర్ట్స్ కాలేజీలో ఉదయం 10 గంటలకు ఈ కార్యక్రమం అనేది ప్రారంభం. ఈ అదాలత్ ద్వారా పెన్షనర్లకు కలిగే ప్రయోజనాలు: విలంబమైన పెన్షన్ మంజూరు సమస్యలకు పరిష్కారం, జీపీఎఫ్ ఖాతాల్లో క్లారిటీ లేకపోవడం, పెండింగ్ అమౌంట్ల విడుదలకు వేగవంతమైన చర్యలు, కేంద్రం మరియు రాష్ట్ర పెన్షన్లలో సమస్యల పరిష్కారం, అవసరమైన మార్గదర్శకాలు, పెన్షనర్లకు మరియు రిటైర్డ్ ఉద్యోగులకు ఒకే చోట తమ సమస్యలను వివరించే అవకాశము. ఇతర జిల్లాల్లో కూడా ఇలాంటి అదాలత్ సమావేశాలు త్వరలో కేంద్రం మరియు రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగుల పెన్షన్ సమస్యలను పరిష్కరించేందుకు ఇలాంటి ప్రత్యేక సమావేశాలను అయితే ఇతర జిల్లాల్లో కూడా త్వరలోనే నిర్వహిస్తున్నట్లుగా జిల్లా కలెక్టర్ తెలిపారు. పెన్షన్లు, రిటైర్ ఉద్యోగుల ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని అయితే సూచిస్తారు. పెన్షన్ సమస్యతో బాధపడుతున్నారా? ఫిబ్రవరి 19న అదాలత్ కార్యక్రమానికి హాజరై మీ సమస్యను అయితే పరిష్కరించుకోగలరు ఫ్రెండ్స్.